PRAJAA TV Telugu news.
5 months అవుతుంది అంతే. నేను రావడమే పోస్టింగ్ సార్ దగ్గర బ్లాంక్ పేపర్ లాగా ఈ డిపార్ట్మెంట్కి వచ్చాను. నేను ఫస్ట్ భయపడ్డాను, ఎలాంటి వాళ్ళు ఉంటారో ఏమో అని. కానీ
మేమున్నాము. నేను ముందుగా చెప్పాను సార్, నా ఫైనాన్షియల్గా నాకైతే కన్నా ఇలాంటి బిల్లుల విషయంలో నేను నాకు ఐడియా లేదు, మా టీచర్ సార్ ఉంది, నాకైతే ఐడియా లేదు, ఏమంటే కొంచెం గైడెన్స్ అంటే పాపం నాకు నిజంగా రెండు తట్టి సార్ మేమున్నాం, మా స్టాఫ్ ఉన్నారు, మా వాళ్ళంతా ఉన్నారు, సతీష్ పవన్ అందరూ ఉన్నారు, ఏ ఇబ్బంది లేదు, మేమున్నాము, గో హెడ్ అన్నాడు. నాకు చాలా సంతోషం వచ్చింది ఫస్ట్ టైంలోనే. సరే వచ్చాము. తర్వాత సార్కు నా ధన్యవాదాలు. అట్లాగే ఏది చెప్పినాడో అదే విధంగా జరుగుతూ వచ్చింది. ఎప్పుడు కానీ ఏ బిల్లు విషయంలో, మాకు ఫైనాన్స్ విషయంలో ఏ రోజు నాకు ఫోన్ చేయలేదు సార్, లేదు బిల్లు ఏంది తక్కువ ఉంది అని చెప్పలేదు. ఏదో చిన్న చిన్న అయితే సార్ కరెక్ట్ చేసి, లేదంటే మా వాళ్ళతో కరెక్ట్ చేసి సారు బిల్లులు ప్రాసెస్ చేసుకొచ్చినాడు. ఎక్కడే కానీ మాకు ఇబ్బంది కలగలేదు సార్ వల్ల కానీ సార్ ఆఫీస్ వల్ల కానీ మాకు ఇబ్బంది కలగలేదు. అదే రీతిగా మా డీపీ సార్ గురించి నేను చాలా చెప్పాలి. చాలా సౌమ్యుడు, ఆయనకు పని రాక్షసి, ఎప్పుడు పని మీద ఉంటాడు. పని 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 ఎంతసేపు అన్నా కానీ వస్తాడు, కానీ ఏ రోజు కాసేపు కూడా టైం వేస్ట్ చేయడు. నిజంగా నేను గమనిస్తానా, ఎప్పుడు చూసినా ఫైళ్ళలో ఉంటాడు. ఎప్పుడు నేను ఏ ఫైలు ఎక్కువ జస్ట్ అది అడిగి తను అర్జెంట్ కూడా చెప్పిండు, ఎప్పుడు వచ్చిందో వచ్చింది ఫైల్ సార్ నా దగ్గర పోయి. అంత కమిట్మెంట్తో సార్ నిజంగా నిజంగా ఇంత అనంతపురంలో ఇలాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు నాకు తెలిసి. ఏంటి సార్ లాంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. ఎందుకంటే ఏళ్ళ మంది నేర్చుకోవాల్సి వస్తుంది. అలాంటి వ్యక్తి సార్ చాలా సౌమ్యుడు, నిదానమైన మనిషి, తొందరపడే మనిషి కాదు. ఏ ఫైల్ దొరికినా కూడా ఆ ఫైల్ గురించి ఐడియా ఉంది, రాసి పెడతాడు, పాపం చేస్తాడు. సార్ దగ్గరుండి అప్పుడు చేసుకుంటాడు. అది ఎలాంటి ఫైల్ అయినా కూడా అంత మంచి డ్రాఫ్టింగ్ కూడా చాలా బాగుంటుంది సార్, కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అలాంటి వ్యక్తి డీటీ సార్. మాకు నిజంగా నాకు డీటీ సార్ మంచి అనుబంధము, మంచి జర్నీ బాగా జరిగింది.
కానీ సార్ టీచర్ సార్ చాలా మాకు చాలా తోడ్పడ్డాడు. చాలా ధన్యవాదాలు సార్. చాలా కోఆపరేషన్ ఉండాలి. ఈ ఆఫీస్లో అందరూ కూడా అలాగే ఉంది. ఎవరిని తీసేయడానికి లేదు. ఎవరి చిన్న చిన్న ప్రాబ్లం కొన్ని తెలియక చేస్తుంటారు, తెలియకుండా అవన్నీ పక్కన పెట్టినా కూడా వాళ్ళ యొక్క మనసు కానీ వాళ్ళ హృదయం చాలా బ్యూటిఫుల్ ఉన్నారు. మంచి వాళ్ళు, చాలా మంచి వ్యక్తులు. మరి వెంటనే చెప్తానే గ్రహించే వ్యక్తులు అందరూ కూడా. మరి ఈ జర్నీలో చిన్న ఈ యొక్క ప్రయాణంలో నాకు వచ్చినటువంటి దేవుడు నాకు ఇచ్చినటువంటి అవకాశంలో ఈ చిన్న ప్రయాణంలో మీరందరూ కూడా దాంట్లో భాగస్వాములై నిజంగా ఆ అనుబంధము ఎప్పటికీ మర్చిపోలేనటువంటి అనుబంధంతో నేను తిరిగి మంచి స్వీట్ మెమరీస్తో నేను వెళ్ళిపోతున్నాను ఈరోజు. అంత మంచి వ్యక్తులు నాకు దేవుడు నాకు అందరినీ జతపరిచినాడు, సహాయం చేసినాడు. దేవునికి ధన్యవాదాలు. అదే రీతిగా రామకృష్ణ గురించి మీరు బాగా చెప్పాలి. ఎందుకంటే ఎలక్షన్లో మరి మేము ఇక్కడ ఉండేటి కన్నా ఇద్దరము ఇక్కడే ఆఫీస్ ఉండేటి కన్నా కలిసి ఇద్దరం చేసిండేవాళ్ళం.
Sir survey. Sir survey.